Telugu Bigg Boss season nine Bigg Boss హౌస్లో ఈ వారం క్యాప్టెన్సీ టాస్క్లు జరుగుతున్న విషయం మనందరికీ తెలిసింది కదా. అలాగే ఈ వారానికి పన్నెండవ వారానికి ఇదే చివరి క్యాప్టెన్సీ టాస్క్ కూడా. ఈ చివరి క్యాప్టెన్సీ టాస్క్ కనుక ప్రతి ఒక్క కంటెస్టెంట్స్ ప్రాణం పెట్టి ఆడుతున్నారు క్యాప్టెన్ అవ్వాలనేసి. ఇంకా ఇక్కడ అయితే ఈసారి క్యాప్టెన్సీ టాస్క్ బిగ్ బాస్ చాలా డిఫరెంట్గా పెట్టడం జరిగింది. అది ఏమిటంటే ఎక్స్ కంటెస్టెంట్స్ అందరూ కూడా బిగ్ బాస్ హౌస్ లోపలికి ఎంట్రీ ఇచ్చి ఒక్కొక్క కంటెస్టెంట్ చేత టాస్క్లు ఆడించి ఆడించుతున్నారు. అదేవిధంగా ఇప్పటికే అయితే గౌతమ్ కృష్ణ, ప్రేరణ, అలాగే అలాగే ప్రియాంక, మానస్, అలాగే దేత్తడి హారిక వీళ్ళు ఆల్రెడీ బిగ్ బాస్ హౌస్ లోపలికి వచ్చి కూడా క్యాప్టెన్సీ టాస్క్లు ఆడించి వెళ్ళిపోవడం కూడా జరిగింది. అదేవిధంగా ఇంకా ఈసారి కూడా ప్రిన్స్ యావర్ కూడా బిగ్ బాస్ హౌస్ లోపలికి అడుగుపెట్టి తనుజాతో అయితే మంచి రొమాంటిక్ సాంగ్కి అయితే డ్యాన్స్ వేయడం జరిగింది. ఇంకా తనుజాని ఎత్తుకుంటూ ఇంకా తనుజాని ఎత్తుకుని అలా డ్యాన్స్ వేస్తూ ఉంటే ఒక పక్క అయితే కళ్యాణ్ అయితే వాళ్ళ వైపు చూస్తూ ఉన్నాడు. ఇంకా అయితే ఈ క్యాప్టెన్సీ టాస్క్లో అయితే ప్రిన్స్ యావర్ ఇమాన్యుయల్ని ఎంచుకోవడం జరిగింది. ఇంకా ఈ టాస్క్లోని అయితే ఇంకా ఫైర్ టాస్క్ ఇవ్వడం జరిగింది. ఇంకా ఈ ఫైర్ టాస్క్లోని ఇమానియల్ అలాగే ఇంకా ప్రిన్స్ యావర్ పోటా పోటీగా పోటీ పడి ఈ టాస్క్ అయితే ఆడేందుకు అయితే ముందుకు సాగారు ఇద్దరు కూడా. అయితే ఇక్కడ ఇమానియల్ అయితే తన సత్తా ఏంటో మరోసారి నిరూపించుకొని మరి ఈసారి కూడా ప్రిన్స్ యావర్ని ఓడించి మళ్ళీ క్యాప్టెన్సీ కంటెండర్గా నిలవడం జరిగింది పన్నెండో వారానికి. మొత్తానికి ఇమానియల్ ప్రతిసారి టాస్క్లు ఇరగదీస్తున్నాడు అని చెప్పడంలో ఇది చూసిన అర్థమవుతుంది. మళ్ళీ చివరిగా అయితే మొత్తానికి బిగ్ బాస్ హౌస్లో ప్రిన్స్ యావర్ను ఓడించేశాడు. ఇంకా ఇమానియల్ విన్ కావడం జరిగింది. క్యాప్టెన్సీ కంటెండర్గా నిలవడం అయితే జరిగింది మొత్తానికి ఇమానియల్. మొత్తానికి బిగ్ బాస్ హౌస్లో ఇలా క్యాప్టెన్సీ టాస్క్లు ఆడించి ఇంకా ప్రిన్స్ యావర్ అయితే బిగ్ బాస్ హౌస్ని వదిలి ఇంక బయటకు వెళ్ళిపోవడం జరిగింది. అయితే ఈసారి అయితే బిగ్ బాస్ హౌస్లో కళ్యాణ్ అలాగే ఇమానియల్ అలాగే డెమన్ పవన్ వీళ్ళు ముగ్గురు అయితే క్యాప్టెన్సీ కంటెండర్గా నిలవడం జరుగుతుంది. మరి ఈ వారం ఎవరు క్యాప్టెన్ అవుతారో అన్నది చూడాల్సింది. మీరు ఎవరు అనుకుంటున్నా మీ అభిప్రాయాన్ని తెలపండి.